నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం వేంపాడు టోల్ ప్లాజా సమీపంలో గల భారతీయ కన్వెన్షన్స్ వద్ద జరిగిన స్త్రీ శక్తి కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత, జిల్లా అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉండు, నా ఫోటో అయిపోయింది. మీ అందరికీ చెప్పాలి, మీ అందరికీ తెలుసు, చెప్పేదానికి వేరేది కాదు. ఈరోజు చాలా పార్టీలు వస్తుంటాయి, చాలా పార్టీలు వెళ్ళిపోతుంటాయి. చరిత్రలో నిలిచిపోయే వాళ్ళు ఒకరు ఇద్దరు ఉంటారు. సాధారణంగా ఈ రోజుకి కూడా చాలా మందికి రాముడు అంటే ఎలా ఉంటాడో తెలియదు, కృష్ణుడు అంటే ఎలా ఉంటాడో తెలియదు. రాముడు అంటే ఎలా ఉంటాడంటే ఎన్టీ రామారావు లా ఉంటారు, కృష్ణుడు ఎలా ఉంటాడంటే ఎన్టీ రామారావు లా ఉంటారు, వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారన్నా కూడా ఎన్టీ రామారావు గారి లాగే ఉంటారు. ఎటు చూసినా ఎన్టీ రామారావు గారి ప్రతిబింబాన్ని మన కళ్ళల్లో ఇన్ని సంవత్సరాలుగా నింపుకున్న ఆ వ్యక్తి పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకు ఇలాంటి అఫీషియల్ గా కూర్చునేటప్పుడు కూడా పార్టీ గురించి మాట్లాడుతున్నానంటే, అతను వ్యక్తిగా కాదు ఒక శక్తిగా మారి మనందరి జీవితాల్లో వెలుగులు నింపారన్న సంగతి ఒక్కసారి మీ అందరికీ గుర్తు చేయాలి. ఎందుకంటే మరపు అన్నది అందరికీ కూడా సహజం. నిన్న సడన్ గా మాట్లాడి నిన్న ఉదయం ఏం చీర కట్టుకున్నామంటే టక్మని చెప్పలేము మనం, ఏ కూర తిన్నామన్నా కూడా టక్మని చెప్పలేం. అలాంటిది 40 సంవత్సరాల క్రితం నుంచి జరుగుతూ వచ్చినవి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరి వల్ల వచ్చినాయి అని చెప్పుకోవడానికి ఇలాంటి వేదికలు చాలా అవసరం. అందుకే ఎన్టీ రామారావు గారి పేరు చెప్పారు. అప్పటి వరకు ఒక మహిళ గురించి ఒక మహిళ అనో, ఒక స్త్రీ అనో, ఆడదనో ఇలాంటి మాట్లాడిన పరిస్థితుల దగ్గర నుంచి నా తెలుగింటి ఆడపడుచు అని చెప్పి చాలా గర్వంగా చాలా గౌరవంగా మాట్లాడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు. అటువంటి వ్యక్తి ఆడవాళ్ళు వంటింట్లోకే పరిమితం అవ్వకూడదు. ఈ రోజుకి కూడా వంటింటి కుందేలు అంటే ఆడపిల్లల్ని చూపించే పరిస్థితి నుంచి ఆడవాళ్ళు వంటింటికే పరిమితం కాదు, వాళ్ళు కనుక రోడ్డు మీదకి వచ్చి పరిపాలన అంటూ సాగిస్తే ఆడవాళ్ళకి మించి పరిపాలన చేసేవారు ఎవరూ లేరు అని చెప్పి ఆ రోజు తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చి ఈ రోజుకి కూడా మీ ఇంటి దగ్గర ఇప్పుడు వార్డు మెంబర్ పద్మ ఇక్కడ ఉందంటే ఆ అమ్మాయి ఆ రోజు స్థానిక సంస్థలు ఇచ్చిన రిజర్వేషన్. అలాగే ఎంపీటీసీ మనకు రమాకుమారి ఎంపీటీసీ నిజంగా చాలా కష్టపడింది, చాలా అవమానాలు పడింది, అన్నింటిని కూడా తట్టుకొని నించుంది.
అపోజిషన్ లో ఉండేటప్పుడు కూడా మన ఎంపీటీసీ గెలిచింది. ఆ అమ్మాయి ఎంపీటీసీ కింద గెలవటానికి కూడా ఆ రోజు ఇచ్చిన రిజర్వేషన్. అంటే జడ్పీటీసీల కింద చాలా మంది మహిళలు వస్తుంటారు, ఎంపీటీసీలు ఉంటారు, మీ ఊరు ప్రెసిడెంట్ అమ్మలు ఉంటారు, వార్డు మెంబర్లు ఉంటారు. వీళ్ళందరూ కూడా వంటింటిని వదిలి బయటకు వచ్చి పంచాయతీ ఆఫీసులో కూర్చొని సంతకాలు పెడుతున్నారంటే దానికి మూల కారకుడు మన ఎన్టీ రామారావు గారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా, ఈ రోజు ఇంతకు ముందు గుండెల మీద బరువు ఏందిరా అంటే ఆడపిల్ల పెళ్లి. ఆడపిల్లకి పెళ్లి చేసి ఎంతో కొంత ఇచ్చి అత్తారింటికి పంపించేస్తే దాని చావు వస్తుంది అంతే, అంతకు మించి మనం చూడాల్సిన పరిస్థితి కూడా లేదు అనుకున్న రోజు నుంచి ఆడబిడ్డకి కూడా ఆస్తిలో సమాన వాటా హక్కు ఇవ్వాలని చెప్పి మహానుభావుడు ఆ రోజే ఆలోచించారు. కూడా చేసుకుంటారు. అంటే ఈ రోజు ఈ ఫ్రీ బస్సు ద్వారా కుటుంబానికి ఎంతో కొంత మీకు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు ప్రత్యేకంగా దీన్ని ప్రవేశపెట్టి ఈ రోజు మీ అందరికీ కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్లే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఇది కూడా మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ మూమెంట్ లో మేము కూడా వచ్చాం. లాస్ట్ గవర్నమెంట్ అమ్మ ఒడి అని చెప్పి అందరికీ ఇస్తారని చెప్పి అంటే నేను ఎందుకంటే ఈ మాట చెప్తున్నా, ఆడవారు ఎలా ఆలోచిస్తారంటే రెండే రెండు దగ్గర వాళ్ళు పడతారు. ఒకటి పిల్లల చదువు, రెండు పిల్లల ఉద్యోగాలు. ఒకటి పిల్లల చదువు తొందరగా అయిపోతే బాగుండు, తక్కువ ఖర్చులు అయితే బాగుండు, పిల్లలు బాగా చదువుకుంటే బాగుండు. తర్వాత పిల్లడికి ఏదైనా ఉద్యోగం వస్తే బాగుండు, పిల్లడికి ఇంకేదో ఒక పెళ్లి చేసి అక్కడ నుంచి క్యాల్కులేట్ చేస్తుంది, మా అబ్బాయికి ఎంత ఉద్యోగం వస్తుంది అంటే అక్కడ నుంచి ఎంత వస్తుంది ఏంటి అనేది క్యాల్కులేట్ చేస్తుంది. అఫ్కోర్స్ అంతవరకు కూడా మాక్సిమం పిల్లల గురించి ఎక్కువగా ఆలోచించే పరిస్థితి. ఆ పిల్లల చదువులు కూడా చాలా భారం కాకూడదు అనే ఉద్దేశంతోనే తల్లికి లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చింది పథకం ఏమి తీసి పడేలే. ఇంతకు ముందు గవర్నమెంట్ ఎలా ఉండేదంటే అన్నా క్యాంటీన్ అని ఉండేది. అన్నా క్యాంటీన్ మీద దగ్గర 5 రూపాయలకి భోజనం పెట్టే పరిస్థితి ఉండేది. 5 రూపాయలకి భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ ని ఆ టైంలోని ఆ గవర్నమెంట్ మారిన తర్వాత లాస్ట్ గవర్నమెంట్ లో తీసి పడేశారు. ఇలాంటి ఎన్నో స్కీములు, చంద్రన్న బీమా ఇందాక అమ్మాయి చెప్పింది, ఆ చంద్రన్న బీమా కూడా చాలా మంచి పథకం, అది కూడా తీసి పడేశారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉంటదంటే, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఎలా ఉంటదంటే, మంచి పథకం అయితే ముందుకు తీసుకెళ్దాం అనే ఉద్దేశంతో ఉంటారు. అందుకు అమ్మఒడి పెట్టిన తర్వాత అది భారం అనుకోలే, ఎంతమంది పిల్లలకి ఇస్తే అంతమందికి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వాలని చెప్పి ఈ రోజు ఎంతమంది పిల్లలు ఉంటాయి. నేను మొన్న చూశాను, ముఖ్యంగా చాలా మంది ఫ్యామిలీస్ లో ముగ్గురు పిల్లలు, తర్వాత ఒక ముస్లిం ఫ్యామిలీ మొన్న చూశానండి, ఐదుగురు పిల్లలు. ఐదుగురు పిల్లలకి కూడా డబ్బులు, తల్లికి వందనం డబ్బులు వేసి వాళ్ళు చదివే విషయంలో కూడా ఈ రోజు మనకి సహాయంగా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా మీ అందరికీ కూడా ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ముఖ్యంగా చాలా మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ రోజు డ్వాక్రాకు సంబంధించిన మహిళలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఏదో ఒక రకంగా ఈ రోజు మీకు నెల అయ్యేసరికి ఒక 20,000, 25,000, కనీసం ఒక 15,000 నెల అయ్యేసరికి మీకు వస్తుంది అనుకుంటే ఆ ధైర్యం చాలా వేరేగా ఉంటుంది. ఈ రోజు దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇందాకే నేను మేడంతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు అడిగా, అమ్మ ఇంకా ఏమైనా పెట్టాలి అనుకుంటే ఆలోచనలు ఉంటే కనుక పెట్టించండి అని. ఈ రోజు డ్వాక్రా మహిళలకు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. మీకు ఈ రోజు సపోర్ట్ చేయమంటే ఈవెన్ దో ఒక కాఫీ షాప్స్, అరకు కాఫీకి సంబంధించిన అవుట్లెట్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు హైవే మీద వెళ్తున్నప్పుడు టీ టైం అని, టీ టైం అని ఎక్కడ కనిపిస్తుంటాయి చూసారా? ఇలాంటివి గవర్నమెంట్ ఈ రోజు అరకు కాఫీని సపరేట్ గా ప్రమోట్ చేయడానికి అవుట్లెట్స్ ఇస్తున్నారు. మీలో ఎవరైనా ముందుకొచ్చి అది అవ్వడానికి 9 లక్షల రూపాయలు అవుతుంది. 9 లక్షల రూపాయలు బ్యాంక్ గ్యారంటీస్, బ్యాంక్ లోన్ ఇస్తుంది. అందులో.